టీఆర్ఎస్ పార్టీ చేపట్టిన చలో కోదాడ సభ కోదాడ రాజకీయాల్లో పెనుదుమారం రేపింది. ఈ సభలో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ చేసిన ఇన అనుచిత వ్యాఖ్యలు కోదాడను ఒక్కసారిగా వేడెక్కించాయి. కోదాడ ఎమ్మెల్యే Padmavathi Reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలపై వ్యక్తిగత విమర్శలకు దిగడంతో కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా మండిపడ్డాయి. దీంతో రంగా థియేటర్ చౌరస్తాలో బొల్లం డౌన్ డౌన్ నినాదాలతో బొల్లం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి, ఎడ్నేని వెంకటరత్నం, బాబు వంగవీటి రామారావు, పారా సీతయ్య, బషీర్ బొల్లంను ఉద్దేశించి హెచ్చరికలు జారీ చేశారు. బొల్లం తన మాటలను వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. వ్యక్తిగత విమర్శలు చేస్తే పరిస్థితులు వేరేగా ఉంటాయని స్పష్టంగా వార్నింగ్ ఇచ్చింది.
అవినీతి అక్రమాలకి రెండు వేల ఇరవై నాలుగులోనే ప్రజలు సమాధానం చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఎస్టీ ఉద్యోగిని పట్టుకొని నా బూట్లు నాకుతాడు నాకాడని చెప్పి చెప్పన్నాడు. ఇది వెనకటి రాజరికం గుర్తొస్తుంది. నేను ఎస్సీ ఎస్టీ కమిషన్ ఒకటే కోరుతున్నా, జాతీయ ఎస్టీ ఎస్సీ కమిషన్ని, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ని సుమోటోగా మరి ఆ వీడియోలను పరిశీలించి మల్లయ్య యాదవ్ గారి మీద కేసు నమోదు చేయవలసిందిగా నేను మీ ద్వారా మరి ఆ కమిషన్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఆ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉత్తమ్ పద్మావతి, ఉత్తమ్ కుమార్ గారి మీద చేసినటువంటి ఆరోపణలను వారు విత్డ్రా చేసుకోవాలని చెప్పని, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విమర్శించే హక్కు ఉంటుంది కానీ హద్దు దాటొద్దు అని చెప్పని, హద్దు దాటితే దానికి తగిన సమాధానం ప్రజలే చెప్తారని చెప్పని మీ ద్వారా వారికి తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ మళ్ళీ కర్లా రాజేష్ కుటుంబానికి మరి ఉత్తమ్ పద్మావతి గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చడానికి పద్మావతి గారు, కాంగ్రెస్ పార్టీ పక్షానికి ఉన్న ప్రతి నాయకుడు కూడా మేము కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక విషయం తెలియజేయాల్సిందంటే ఆ కర్లా రాజేష్ ఆ ఉదంతం జరిగిన రోజున మరి బాబు గారు, గిరి గారు, పాండు గారు, మిగతా మా నాయకులు చింతాబాబు గారు, అందరు నాయకులు, మా శైలజ అందరు కలిసి కూడా అక్కడికి వెళ్ళి మరి అక్కడ వాళ్ళందరికీ కలవడం జరిగింది. మరి ఇది కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఉంటే మాకు అటువంటి మరి మా నాయకులు వెళ్ళేవాళ్ళు కాదు కదా. దీంట్లో ఉత్తమ్ పద్మావతి గారికి ఎటువంటి ఉత్తమ్ సరే అక్కడికైతే వెళ్ళిన విషయం నాకు తెలుసు. మరి మరి కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఎటువంటి దురుద్దేశం ఉంటే మా నాయకులు అక్కడికి వెళ్ళరు కదా. జరిగిన వెంటనే ముందుగా ఉన్నటువంటి అక్కడ అక్కడ ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి అదేవిధంగా మరి మల్లయ్య గారు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ మాట్లాడుతూ షాడో ఎమ్మెల్యేలు అంటున్నాడు.
కోదాడ ప్రజలందరికీ తెలుసు ఎవరి కాలంలో షాడో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏ షాడో ఎమ్మెల్యే వల్ల పోయినసారి ఈ కోదాడ టౌన్ సీఐ ట్రాన్స్ఫర్ అయిందో ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసు. ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకుడు, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క నాయకుడు ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని పనిచేస్తున్నాడు. వారి దగ్గరికి ఏమైనా సమస్యలు వస్తే ఆ సమస్యల పట్ల మరి ఎన్నేని బాబు గారు కానీ, పారసత్తయ్య గారు కానీ, చింతలపాటి శ్రీను కానీ, శ్రీనివాస్ కానీ, మన కోటేశ్వరరావు కానీ, వంగవీటి రామారావు కానీ, నేను కానీ, బషీర్ కానీ, కృష్ణయ్య గారు కానీ, శ్రీను కానీ, ఫయాజ్ గారు వీళ్ళందరూ కూడా మరి ప్రతిస్పందిస్తున్నారు. మరి మేమందరం షాడో ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి నుంచి వ్యక్తిగా నాకున్నటువంటి సంబంధాలతోటి అనేక మంది వచ్చినప్పుడు వారు పనులు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంత మాత్రాన్ని షాడో ఎమ్మెల్యే అయితేనా? నీ షాడో ఎమ్మెల్యే లాగా నువ్వు ఎక్కడా చేయలేదు. నువ్వు ఒక్క కార్యక్రమం నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మల్లయ్య గారు మీరు అనుచిత వ్యాఖ్యలు విత్డ్రా చేయాలని చెప్పని, నేను మీరేదైతే ఉత్తమ దంపతుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దాని మీద తప్పనిసరిగా డిఫమేషన్ సూట్ వేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ సిఐ నువ్వు ఉపయోగించుకున్నావు, ఆ సిఐతో చెప్పి నువ్వు ఎన్నో కేసులు పెట్టించినావు. మరి వాళ్ళ దళితుడు ఉద్యోగం చేయడానికి వెళ్ళేదా? ఇవాళ ఎస్టీలో రెవల్యూషన్ వచ్చేటట్టుంది. ఆ సిఐ గారు వచ్చినాక ఏ మాటకు ఆ మాట కానీ వాళ్ళ కోదాడ కంట్రోల్ అయింది. కోదాడ కంట్రోల్ అయిందంటే వాళ్ళు ఆ సిఐ చేయబట్టే కంట్రోల్ అయింది. ఇవాళ అందరూ అంటారు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మనం పోయి ఎంక్వైరీ చేస్తే ఆయన వచ్చినాకే కంట్రోల్ అయిందండి అంటారు. అరినవాడ పైన మనకి ఎక్కడ గంజాయి తాగేవాళ్ళు దొరకట్లా, మందు కొట్టేవాళ్ళు దొరకట్లా, రోడ్ల మీద దొరకట్లా. ఎక్కడన్నా దొరక్క దొరక్క వాడు దొరికిందంటే వాడిని తీసుకెళ్ళి మరి శిక్షించి వాడిని మళ్ళా మా దాని జోలికి పోకుండా చేసే వ్యక్తి మన సిఐ గారు. అలాంటి వ్యక్తిని పట్టుకుని నువ్వు ఏదో అరే నువ్వు ఇక్కడ ఉండవురా, నీ సంఖ నువ్వు నాకుతావు, నీ మడ నువ్వు కొడుతూ ఈ మాటలా మాట్లాడేది ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఒక అధికారిని పట్టుకుని, ఒక ఎస్టీ అధికారిని పట్టుకుని నువ్వు ఆ విధంగా మాట్లాడితే నీకు ఏ దళితుల మీద ప్రేమ ఉంది, ఏ ఎస్టీల మీద ప్రేమ ఉందని మేము అడుగుతున్నాం. ఇవన్నీ కూడా నువ్వు మానుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే నువ్వు భవిష్యత్తులో మళ్ళీ నువ్వు పోటీ చేయదలుచుకున్నావు. పోటీ చేయదలుచుకున్నప్పుడు అందరితో మంచిగా ఉండాలి. నువ్వు ఇంకా ముందుకు పోయే ఏర్పాటు చేసుకోవాలి. కానీ నీవేం చేస్తున్నావో నీకే తెలియకుండా ఉంది. మరి నీ టైంలో ఆయాల మట్టికి వసూలు చేసినావు డబ్బులు, ఇసుక వసూలు చేసినావు, ఏ ఇంటి పర్మిషన్కి అన్నిటికి కూడా ఏది కావాలన్నా కరెంట్ మీటర్ కావాలన్నా కూడా డబ్బులు వసూలు చేసినావు. ఇవాళ నువ్వు వచ్చి నీతులు పలికి నేను కోదాడిని ఏదో అభివృద్ధి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా. ఉత్తమ్ Padmavathi Reddy గారు, ఉత్తమ్ గారు కానీ ఏమన్నా అవినీతికి పాల్పడ్డ సందర్భాలు ఏమన్నా ఉంటే ప్రూవ్ చేయి. ఇక్కడ కోదట పలానా వాళ్ళ దగ్గర ఇసుక వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ, మట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది, ఏమో హెరాస్మెంట్ చేసి పోలీస్ స్టేషన్లో డబ్బులు తీసుకుందని చెప్పి ఏమన్నా నువ్వు ప్రూవ్ చేయగలిగేది ఏమన్నా ఉంటే చెప్పు. నీ టైంలో నువ్వు ఇచ్చిన చెక్కులు తీసుకుపోయి అవి పట్టుబడితే అవన్నీ తీసుకొచ్చి మా పద్మావతి గారికి పోయటం లేకపోతే ఇంకోళ్ళకి పోయటం అది పద్ధతి కాదు. ఇప్పుడైనా నువ్వు సభగా ఉండి, ఎందుకంటే.